యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తూ ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తూ ఉంటున్నాం. రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం మొదటి పదమూడు వచనాలు. ఆరంభ వచనాల్లో ఆయన మొదటి వచనంలో చెప్తా ఉంటున్నమాట, నా యథార్థమైన మనసాక్షితో నేను చెబుతా ఉంటున్నాను ఏంటంటే, నేను సత్యం మాట్లాడుతున్నాను యేసు క్రీస్తు ప్రభులో అని చెబుతూ, నా హృదయము విపరీతమైన వేదనతో ఇశ్రాయేలు ప్రజల కొరకై నింపబడతా ఉంది అని చెప్తున్నాడు. ఇశ్రాయేలీయుల కొరకై ఆయన ఇంత వేదనతో నింపబడతా ఉంటున్నాడు. దీని వెనక వచనాల్ని మనం చూసినట్లయితే రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయంలో ఆయన చాలా ప్రాథమికంగా నేను క్రీస్తు యేసు నందు ఉన్నాను కాబట్టి విపరీతమైన ఆనందం, ఊహకు పట్టలేనంత సంతోషములో విజయోత్సాహముతో ఉన్నాను అని రోమా ఎనిమిదిలో ఆయన చెబుతా ఉంటున్నాడు. ఇంత విజయోత్సాహంలో ఉంటున్న ఈ వ్యక్తి ఇప్పుడు దుఃఖం ఎలా ఉంటుంది? ఒక క్రైస్తవుని జీవితంలో ఈ రెండు ప్రతి సందర్భంలో ఏదో ఒక మోతాదులో ఉండనే ఉంటుంది. మనము దేవునిలో ఎవరము, దేవునిలో మన ఐడెంటిటీ ఏంటి, మన గుర్తింపు ఏంటి, దీన్ని బట్టి మనకెప్పటికీ విజయోత్సాహమే, ఎప్పటికీ ఆనందమే. నేను యేసులో ఏమై ఉన్నాను, దీన్ని బట్టి బహుగా మనం ఆనందించవచ్చు. అయితే అదే సందర్భంలో మనల్ని కృంగదీసేవి, మనల్ని ప్రార్థనలో నడిపించేవి, మనల్ని మోకాల మీదకి తీసుకొని వచ్చేవి, మనల్ని దేవుని ఏట ఎంతో చక్కగా ఆనుకునేటట్టు, ఆయన మీద ఆధారపడేటట్టు చేసే కృంగిచ్చే విషయాలు కూడా ఎన్నో ఉన్నాయి. మన లోపల ఉంటున్న పాపపు నైజం మనం చూసినప్పుడు కృంగిపోయే వారిగా ఉంటాం. చుట్టుంటున్న ప్రజలు నాశనం అయిపోతూ ఉంటున్నప్పుడు యేసుని ఎరగక వాళ్ళు నిత్య నిత్యత్వము చీకటి వైపు ప్రయాణం చేస్తున్నప్పుడు దుఃఖాన్ని కలిగిస్తారు. కనుక ఒకే హృదయంలో దేవుడిస్తున్న అద్భుతమైన మహిమాన్వితమైన ఆనందం ఉంటుంది. అదే హృదయంలో పరిస్థితులు బట్టి వచ్చే దుఃఖము, ఆక్రందన, ఆ వేదన కూడా ఉంటుంది. ఈ రెండు ఒక విశ్వాస జీవితంలో ఖచ్చితంగా ఈ రెండు సమకాలికంగా ఉంటాయి. కనుక ఒక విశ్వాసి ఏ ఒక్క దాంట్లో దూరంగా వెళ్ళిపోయి ఇంకొక దాన్ని పోగొట్టుకోకుండా సమతుల్యంగా ఉండడం చాలా ప్రాముఖ్యము. మూడవ వచనంలో అంటున్నాడు, ఒకవేళ సాధ్యమవుతే క్రీస్తులో నుండి నేనే కొట్టివేయబడి ఇశ్రాయేలు ప్రజలు రక్షించబడితే మేలు అని అంటున్నాడు. అంటే ఈయన ఇది తన ఆశని చూపించడానికి అలంకార భాషలో రాస్తా ఉంటున్నాడు తప్ప ఎవ్వరు క్రీస్తులో నుంచి కొట్టివేయబడలేరు. ఎందుకంటే క్రీస్తులోనికి మనం రాలేదు, ఆయన మనల్ని తీసుకొని వచ్చాడు, ఆయన మనల్ని నడిపిస్తూ వచ్చాడు. కాబట్టి క్రీస్తులోనికి వచ్చిన మనము ఏదో మన శక్తిని బట్టి మనము లోపల ఉండం, కానీ తీసుకొని వచ్చిన ఆయనే ఆయన కృపని బట్టి, ఆయన సామర్థ్యమును బట్టి మనల్ని నిలిపేవాడిగా ఉంటాడు. అందుకే యూదా తన చివరి అంత్యాశీర్వాదంలో అంటున్నాడు, తొట్టిల్లకుండా మనలను కాపాడుటకు, తన మహిమ ఎట నిర్దోషులుగా మనలను నిలబెట్టుటకు శక్తిగల మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు అంటాడు. అంటే తీసుకొని వచ్చిన దేవుడే మనల్ని కాపాడే దేవుడే, మనల్ని ఒక దినాన్ని నిలబెట్టే దేవుడు. కనుక మన మీద ఒకవేళ రక్షణ కార్యము ఆధారపడితే, మన మీద రక్షణ కార్యం ఒకవేళ ఆనుకుంటే మనం ఖచ్చితంగా రక్షించబడలేని వారం, రక్షించబడిన తర్వాత కూడా నిలవలేని వారం. ఇది కేవలము ఆరంభం నుంచి అంతం వరకు దేవుని యొక్క పరిపూర్ణమైన కార్యం మాత్రమే. నాలుగో వచనంలో ఆయన ఇశ్రాయేలీయుల గురించి మాట్లాడుతూ వాళ్ళు దత్తుపుత్రులుగా స్వీకరించబడతా వచ్చారు. అంటే దత్ దత్తు తీసుకోవడము అనేది ఏదో క్రియలను చూసి తీసుకునేది కాదు, కానీ కృపని బట్టి తీసుకునేది. అంటే ప్రభు చెప్తా ఉంటున్న మాట, ఇశ్రాయేలీలు కూడా కావచ్చు, వాళ్ళు కూడా వాళ్ళు ఏదో చేసినందుకు నా పిల్లలు అవ్వలేదు, కానీ కృపని బట్టి మాత్రమే నా పిల్లలు అవుతా వచ్చారు. కృపని బట్టి మాత్రమే నేను వాళ్ళని దత్తు తీసుకుంటా వచ్చాను. అక్కడి నుంచి మాట్లాడుతూ ఎన్నో ఆత్మీయమైన విషయాలని ఆయన ప్రభువు తన కృపని బట్టి ఇశ్రాయేలుకి ఇచ్చారు తప్ప వాళ్ళు ఏదో అర్హులని ఇవ్వలేదు అని చెబుతున్నాడు. ఇశ్రాయేలు ఖచ్చితంగా వాళ్ళు దేవుని యొక్క ప్రణాళికలో ఒక కీలకమైన భాగాన్ని ఆయన కృపని బట్టి వహిస్తారు అని చెబుతూ యేసుక్రీస్తు ప్రభు ఇశ్రాయేలు బట్టి వచ్చారు కనుక దేవుడు నిత్యము స్తుతించబడును గాక ఆమెన్ అంటున్నాడు. ఇక్కడ పౌలు రెండు ప్రశ్నలకి జవాబులు ఇస్తా ఉంటున్నాడు. మొదటి ప్రశ్న, ఇశ్రాయేలీలు మరి నమ్ముకోలేదు. ఇశ్రాయేలు నమ్ముకొని కారణాన దేవుని వాగ్దానము, దేవుని విశ్వాస్యత ఒమ్మైపోయిందా? ఇశ్రాయేలీలు నమ్ముకొని కారణాన దేవుడు చెప్పిన మాట నిరర్థకమైపోయిందా అని ప్రశ్నిస్తూ, ఆ తర్వాత ఈ ప్రశ్నకి జవాబే ఆయన తొమ్మిది పది అధ్యాయాల్లో ఇస్తా ఉంటున్నాడు. ఇది ఎలా నిరర్థకం కాలేదు, ఎలా ఆయన దీన్ని సమతుల్యంగా ఆయన సాగింపచేసి ఒక పక్కన ఆయన న్యాయాన్ని జరిగిస్తూ వచ్చాడు, ఇంకో పక్కన నిబంధన కూడా నెరవేర్చుకుంటూ వచ్చాడు. ఇది ఎలా చేశాడు అని పదకొండో అధ్యాయంలో చెబుతా ఉంటున్నాడు. ఆరో వచనం నుంచి తొమ్మిదో వచనం వరకు అపోస్తలుడైన పౌలు పాత నిబంధనలో ఇశ్రాయేలు అంటే ఎవరు అనే విషయాన్ని చెబుతా ఉంటున్నాడు. ఇశ్రాయేలీలు ఆయన ఆయనతో సంబంధం కలిగి ఉండడానికి కేవలం కేవలము ఆయన విశ్వాసమును బట్టే సంబంధం పెడతా ఉంటున్నాడు. అందుకనే పౌలు పాత నిబంధన నుంచి చాలా చక్కగా ఒక వాగ్దానాన్ని తీసుకొని ఆయన అంటున్నాడు, అబ్రహాముకి దేవుడిచ్చిన మాట, ఇస్సాకు ద్వారానే నీ సంతానము ఎంచబడుతుంది అని చెబుతా ఉంటున్నాడు. అనంటే అబ్రహాముకి ఇష్మాయేలు కూడా పుట్టాడు, ఆ ఉపపత్నులకు కూడా అనేకులు పుడతా వచ్చారు, కానీ ఇస్సాకు ద్వారానే అని చెబుతా ఉంటున్నాడు. ఈ ఇస్సాకుకి వేరే వాళ్ళకి వ్యత్యాసం ఏంటంటే, వేరే వాళ్ళు శరీరం బట్టి అంటే సామర్థ్యం, మానవ సామర్థ్యం బట్టి జన్మిస్తూ వచ్చారేమో, కానీ ఇస్సాకు మాత్రం ఖచ్చితంగా విశ్వాసమును బట్టి జన్మిస్తూ వచ్చాడు. ఇస్సాకు కేవలం వాగ్దానం బట్టి జన్మిస్తూ వచ్చాడు. అందుకనే ఇక్కడ ప్రభు అంటున్నాడు, వచ్చే సంవత్సరం నేను మీ దగ్గరకు వస్తాను, అప్పుడు మీ చేతిలో ఒక కుమారుడు ఉంటాడు. కనుక వాగ్దానం బట్టి, దేవుడు చెప్పిన మాట నెరవేర్చిన దాన్ని బట్టి వీళ్ళకి ఇస్సాకు జన్మిస్తా వచ్చాడు తప్ప వీళ్ళ సామర్థ్యం బట్టి కాదు అనే విషయాన్ని ఇక్కడ పౌలు పెడతా ఉంటున్నాడు. పెట్టి ఆయన దాంట్లో నుంచి తీసుకొని వచ్చే ఆ అబ్జర్వేషన్ లేకపోతే ఆ గమనిక ఏంటి అని అంటే, ఇశ్రాయేలీలు అందరూ శారీరకంగా పుట్టారు, వాళ్ళు నిజమైన ఇశ్రాయేలు కాదు. ఎవరైతే ప్రభు మీద విశ్వాసం ఉంచారో, ఎవరైతే ప్రభు యొక్క మంచితనం మీద ఆనుకుంటా వచ్చారో వాళ్ళు మాత్రమే నిజమైన ఇశ్రాయేలు అని చెబుతా ఉంటున్నాడు. కనుక ఇశ్రాయేలులో ఉంటున్న, పుట్టిన, భౌతికంగా ఉంటున్న ప్రతి ఒక్కడు ఇశ్రాయేలీయుడు కాదు. కానీ ఎవరైతే దేవుని దగ్గర నుంచి, ఎవరైతే అద్భుతముగా దేవుని యొద్ద నుంచి ఆ పొందుతా విశ్వాసముతో ఆయనకు సంబంధం పెట్టుకొని ఉన్నారో వారు మాత్రమే నిజమైన ఇశ్రాయేలు అని చెబుతా ఉంటున్నాడు. దీన్ని ఇంకా కొంచెం ముందుకు తీసుకెళ్ళి ఆయన పదవ వచనం నుంచి రెబెకా గురించి కూడా మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆయన రెబెకా గురించి మాట్లాడుతూ అంటున్న మాట, ఎట్లయితే దేవుడు రెబెకా ఇంకా గర్భంలో కవల పిల్లలు ఉండంగానే వాళ్ళ గురించి ప్రభు రెబెకాతో చెప్తా వచ్చిన మాట, పెద్దవాడు చిన్నవాడికి దాసుడై ఉంటాడు, పెద్దవాడు చిన్నవాడికి దాసుడై ఉంటాడు అనే మాట చెప్పేటప్పటికి వాళ్ళు ఇంకా మంచి చెడ్డలు ఏమి చేయలేదు, వాళ్ళు ఇంకా పుట్టను కూడా పుట్టలేదు. ఒక వ్యక్తి భవిష్యత్తు గురించి చెప్పాలి అని అంటే ఆ వ్యక్తిని ఏదో ఒకటి ఆధారం చేసుకొని చెప్పాలి. కానీ దేవుడు ఇంకా వాళ్ళు పుట్టక మునిపే మంచి అయినను చెడైనను చేయక మునిపే ఆయన అంటున్న మాట, ఇదిగో పెద్దోడు చిన్నోడికి దాసుడే ఉంటాడు అంటే వాళ్ళు ఏదో చేసిన దాన్ని బట్టి కాదు, కానీ దేవుడు తన సార్వభౌమ ఇష్టమును బట్టి, ఆయన ప్రణాళికను బట్టి ఆయన అంటున్న మాట. కనుక దేవుణ్ణి ప్రశ్నించే హక్కు ఎవరికి లేదు. ఆ మాటని ఆ పట్టుకొని ఆయన చెబుతా ఉంటున్నాడు. ఒకటి, విశ్వాసమును బట్టి ఆయన పిల్లలు అవుతాం అవుతున్నాము ఇశ్రాయేలీలు కూడా. అంతేకాకుండా రెండవది, ఆయన ఎంపిక అనేది నిలబడ్డానికి ఆయన ఆయన ఇష్టం, ఆయన ఇష్టం వచ్చింది ఆయన చేయగలడు. మనం అడిగే హక్కు లేదు. మనం ఎందుకు అని ప్రశ్నించే ఆ హక్కు, ఆ నిబంధన మనలో ఏమాత్రం లేదు అని చెబుతూ రెబెకా యొక్క పిల్లల్ని గుర్తు చేస్తూ ఉంటున్నాడు. కనుక దేవుడు దేవునితో మనకుంటున్న సంబంధం కేవలం విశ్వాసం బట్టే. ఎందుకు ఇది ఇట్లా అని ఆయన అడిగే హక్కు ఏ మాత్రం మనకు లేదు. కేవలం దాన్ని స్వీకరించడమే మన పని. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, నీ యొక్క శ్రేష్టతను మేము గుర్తుపట్టి నీకు అప్పగించుకొని కృతజ్ఞులమై జీవించే కృపను అనుగ్రహించు. ఓ పక్కన నీలో మేము ఏమై ఉన్నామో దాంట్లో సంతోషిస్తూ, చుట్టుపక్కల నీరసించిపోయే పరిస్థితుల్లో భారం ప్రార్థనతో కొనసాగే కృపను అనుగ్రహిస్తున్నాం. యేసు ప్రభు నామంలో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.